హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక మిథున రాశి వారికి రోజు చూసుకున్నట్లయితే చేపట్టిన పనులలో శ్రమాధిక్యతతో కానీ పనులు పూర్తి చేయలేకపోతారు. ఆర్థికంగా కొంత ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు కొంత చికాకును కలిగిస్తాయి. ఇక ఈరోజు వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అలాగే దూర ప్రయాణాలు చేసే వారికి చిన్న చిన్న వాహన ప్రమాద సూచనలు కూడా కనిపిస్తున్నవి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి శ్రమ అనేది అధికమవుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అస్థిరత అధికంగా ఉంటుంది. ఎలాంటి ఆలోచనలు చేసినా ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉంటారు. ఇక ఈరోజు అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కనబడుతున్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. ఇక మీ మాట తీరు వల్ల కూడా నష్టపోయే అవకాశం కనిపిస్తున్నందున కాస్త మౌనంగా ఉండడం మీకు మేలు చేస్తుంది. ఇక వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా వివాహ సంబంధ విషయాలలో తప్పుడు సమాచారం అందే అవకాశం కనిపిస్తుంది. ఇక సోదరులతో వివాదాలు కలిగే అవకాశం ఉన్నందున కాస్త ప్రశాంతంగా ఉండండి. అలాగే తండ్రి తరపు వారి నుండి కూడా శుభవార్తలు అనేవి అందుతాయి. ఇక రాజకీయ నాయకులకు ఇబ్బందులు తప్పకపోవచ్చు. భాగస్వామ్య వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వారు నష్టాన్ని ఎదుర్కొనే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక విదేశీయానం చేయాలనుకున్న వారు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఈరోజు ప్రారంభించిన పనులను మధ్యలోనే వాయిదా వేయాల్సి వస్తుంది. ఎందుకంటే అడుగున ఆటంకాలే కనిపిస్తున్నవి. ఇక షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టకండి. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి ఈరోజు కొంత ఆర్థిక నష్టం అనేది కలిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే విద్యార్థులు కూడా తమ ఉన్నత విద్య అవకాశాన్ని కోల్పోయే అవకాశం కనిపిస్తున్నందున విదేశాలలో ఉన్న విద్యార్థులు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఆస్తి పంపకాలలో ఆస్తి నష్ట సూచనలు కూడా కనిపిస్తున్నవి. రాబడి కంటే ఖర్చులు అధికంగా ఉన్నందువలన కాస్త పొదుపు చేయడం వల్ల ఈ సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే పనులలో కొద్దిపాటి తొందరపాటుతనం అనేది మీకు చేటు చేస్తుంది. భూ వివాదాలు తలనొప్పిగా మారుతాయి. అనుకోని ప్రయాణాలు చేయవలసి రావచ్చు. కాబట్టి సంసిద్ధమై ఉండండి. ముఖ్యమైన నిర్ణయాలలో నిదానాన్ని పాటించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు వ్యాపారాలలో కొంత నిరుత్సాహమే మిగులుతుందని చెప్పవచ్చు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి నెలకొన్న వివాదాలు తలనొప్పిగా మారుతాయి. ఇక పారిశ్రామికవేత్తలకు, రాజకీయ నాయకులకు ఈరోజు చికాకులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక వైద్యులకు, చిత్ర పరిశ్రమ వారికి ప్రతి విషయానికి కలత చెందుతారు. ఇక విద్యార్థులు పరిస్థితులను అంచనా వేసుకోలేకపోతారు. ముఖ్యంగా కళాకారులకు వచ్చిన అవకాశాలు నిరాశను కలిగిస్తాయి. ఇక మహిళలకి అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం కనిపిస్తున్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 5. ఈరోజు కర్కాటక రాశి వారు శివాలయంలో అభిషేకం చేయించుకోవడం, అలాగే లలితా సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.